Bheemili నియోజకవర్గంలోని ఐసిడిఎస్ కార్యాలయం వద్ద రేకుల షెడ్ తొలగించడంతో ఉద్రిక్తత నెలకొంది. Bheemili జీవీఎంసీ కృష్ణా కాలనీలో నీలపు అప్పలరాజు కొనుగోలు చేసిన అరవై గజాల స్థలంలో నిర్మించిన రేకుల షెడ్ను ICDS స్థలమని శ్రీదేవి ఫిర్యాదు చేయడంతో రెవెన్యూ అధికారులు పోలీస్ సమక్షంలో జేసీబీతో తొలగించారు. దళితుడినని కక్షపూర్వక చర్యలు తీసుకుంటున్నారని అప్పలరాజు ఆరోపించారు. చుట్టుపక్కల అక్రమ నిర్మాణాలు తొలగించకుండా బలవంతంగా తమ షెడ్డు తొలగించారంటూ కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు.
ఎలాగ అవుతుందో తెలియట్లేదు కానీ మా కడుపు కొట్టేసింది ఏకంగా. ఆ మేడం ఆ మేడం మాటలు విని ఈ మేడం ఇంకా అలాగే ఇదైపోతుంది. ఈ పేదోళ్ళంటే రెల్లోలంటే ఆ మేడం అసలు ఆ మేడం రెల్లోల మీద ఆవిడ మీద కళ్ళల్లో ఉన్నాయి. ఆ మేడం రెల్లోలంటే అసలు ఇది అవ్వట్లేదు. రెల్లోలు పక్కన ఉండడం ఏంటంటే మేడం ఆ చూపుల్లో చూస్తుంది ఏకంగా.
ఒకసారి రా తల్లి, లేవు గురువు పైకి లేచి రా, ఒకసారి రా. సిరి పట్టు అమ్మ, నువ్వు రా. అమ్మ, నువ్వు ఎక్కడ కూర్చో. వెళ్ళిపోయి, పడిపోతావు.